Hi friends, welcome to KKV Talks. Day మొదలైపోయింది ఎర్లీ మార్నింగ్ 5 నుంచి. మాకు మార్నింగ్ మార్నింగే మా వాడు క్రికెట్ కోచింగ్కి వెళ్తాడనమాట అకాడమీకి. సో 5 కల్లా వాడు స్టార్ట్ అయిపోయాడు. చాలా చాలా చీకటిగా ఉంది, దట్టు చాలా చలిగా కూడా ఉంది. సో డైలీ మా రొటీన్ లైఫ్లో జరిగేది ఇదే అనమాట. చాలా ఇంట్రెస్ట్గా వెళ్తాడు. ఆ తర్వాత నేనేంటంటే వంట ప్రిపరేషన్లో పడిపోతాను. ఎందుకంటే 7:30 కల్లా మా హస్బెండ్ పాప వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి క్యారేజెస్, టిఫిన్స్ అన్నీ రెడీ చేసేయాలి. కాబట్టి 7:30 కల్లా వంట సెషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మా వాడిని పికప్ చేసుకోవడానికి మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు ఎర్లీ మార్నింగ్. నేను పికప్ చేసుకోవడానికి 7:55 అంటే 7:45 అలాగా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాను అనమాట. అయితే కొండాపూర్లో గ్రౌండ్కి మేమున్న ప్లేస్ నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో డైలీ కూడా ఇలాగా ముసుగు వీరుడిలాగా ముసుగేసుకొని చక్కగా, ఎందుకంటే ఈ స్కార్ఫ్ కట్టుకోకపోతే ఏంటంటే చాలా పొల్యూషన్ హైదరాబాద్లో, అండ్ డస్ట్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది వెహికల్స్ నుంచి వచ్చే దుమ్ము మామూలుగా ఉండదు. అందుకని ఎక్కువగా బయటకు వెళ్ళినప్పుడల్లా ఇలాగా కవర్ చేసేసుకుంటానన్నమాట. నేనే కాదు, చాలామంది కూడా ఇలాగ స్కార్ఫ్తో కవర్ చేసుకుంటారు. అంటే మొదట్లో అనుకునేదాన్ని. యాక్చువల్లీ సమ్మర్లో తప్పితే నాకు ఈ స్కార్ఫ్ వాడడం అంతగా అలవాటు లేదు. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత సమ్మరు, వింటరు ఇంకా ఏ సీజన్తో సంబంధం లేకుండా డైలీ స్కార్ఫ్ అనేది వాడుతున్నాను అనమాట. సో మా బాబు గ్రౌండ్ దగ్గరికి వచ్చేస్తున్నాను. మా బాబు గ్రౌండ్కి వెళ్ళేసరికి అంటే వాడికి 8 వరకు ఉంటుందన్నమాట అకాడమీ కోచింగ్. 8 నుంచి కొంచెం పిల్లలు ఒక 5 to 10 minutes ఆడుకుంటూ ఉంటారు. చాలాసార్లు సార్స్ ఉంటారు నేను వెళ్ళేసరికి. బట్ ఈరోజు మాత్రం ఏంటంటే సారు కోచింగ్ అయిపోయింది, 8:10 అయిపోయింది నేను వెళ్ళేసరికి. అందువల్ల ఆడుకుంటున్నారు పిల్లలు. అండ్ వెళ్ళే ముందు అంటే మామూలుగా ఇంత రద్దీగా ఉంటుందన్నమాట, పిల్లలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి వచ్చిన దానిలో అంటే I mean bowling బాగా వేసారనుకోండి, దానిలో కోచింగ్ ఇస్తారు. బ్యాటింగ్ చేసే వాళ్ళకి బ్యాటింగ్లో, ఫీల్డింగ్ చేసే వాళ్ళకి ఫీల్డింగ్లో. అంటే సార్స్కి తెలుస్తుంది కాబట్టి వీళ్ళు రోజు ఆడుతుంటే దానిలో ఇంప్రూవ్మెంట్ చేయాలని చూస్తారు. అండ్ ఎంఎస్కే క్రికెట్ అకాడమీ అనమాట మా బాబు వెళుతోంది. ఎంఎస్కే సార్ కూడా పిల్లలతో బాగా మింగిల్ అయిపోతారు. వాళ్ళని అప్పుడప్పుడు ఆడిస్తూ ఉంటారు. ఏదో ఒక అంటే ఫన్నీ గేమ్స్ అని వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి ఆయన కూడా ఆడుతూ ఉంటారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు సార్తో మాట్లాడడానికి కానీ, సార్తో ఆడడానికి కానీ.
చిన్నపిల్లల్లాగే ఆయన కూడా అందరితో ఆడుతూ ఉంటారనమాట. సో హ్యాపీగా ఫీల్ అవుతారు వీళ్ళందరూ అయితే సార్ ఉన్నప్పుడు. అండ్ తర్వాత మిగతా సార్స్ అందరూ కూడా చాలా బాగా కోచింగ్ అనేది ఇస్తారు. మా వాడికి క్రికెట్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట, మామూలుగా కాదు. ఎందుకంటే ఒక 6-7 ఇయర్స్ నుంచి వాడు క్రికెట్ నేర్చుకుంటున్నాడు. మొత్తానికి ఇంకా చిన్నవాడు కాబట్టి ఇప్పటి నుంచి పికప్ చేస్తే ఏదో ఒకటి డ్రీమ్ ఉంటుంది కదా, ఆ డ్రీమ్లో ఇంప్రూవ్ అవుతాడేమో అని చెప్పేసి హోప్. ఏదేమైనా మొత్తానికి తర్వాత ఫ్యూచర్ గురించి తర్వాత ఆలోచించవచ్చు. ముందైతే మనం వాళ్ళ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని నేర్పించాలి కాబట్టి నేర్పిస్తున్నాను. అండ్ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆల్రెడీ 9 కల్లా స్కూల్కి వెళ్ళాలి. అక్కడే మా వాడు 8:15, 8:20 చేసేస్తూ ఉంటాడనమాట. రారా రారా అని అన్నా వినకుండా 5 minutes 5 minutes అని చెప్పేసి, ఇది ప్రతి పేరెంట్కి నిజంగా డైలీ రొటీన్ అనమాట. ఏ పనైనా ఫాస్ట్గా చేయరు కదా పిల్లలు, అంతే కదా. మనం బతిలాడుకుంటూ జస్ట్ 5 minutes 5 minutes అంటారు. అలాగా మొత్తానికి నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాను. అయితే రిటర్న్లో మా వాడు బండి మీదే కొంచెం హాఫ్ ఆఫ్ ఫ్రూట్స్ కానీ ఎగ్ కానీ ఏదో ఒకటి, అంటే బ్రేక్ఫాస్ట్ హాఫ్ కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వచ్చేసరికి ఇదిగోండి చూసారా, వెనకాల కూర్చొని వాడు ఫ్రూట్స్ ఎగ్ అంటే ఏదో ఒకటి తీసుకువెళ్తూ ఉంటాను. కొంచెం తింటే ఏంటంటే అది మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఏమీ తినరు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో అయిపోయిన తర్వాత, కోచింగ్ అయిపోయిన తర్వాత ఆవురు ఆవురమంటూ ఉంటారు పరిగెట్టి బాగా వర్కౌట్స్ చేసి. సో వాడు వెనకాల కూర్చొని చక్కగా తింటూ ఉంటాడనమాట. అండ్ ఇంటికి వచ్చేసరికి నాకు కొంచెం ఈజీ అవుతుంది. సో ఇంటికి వచ్చేసాము. అంటే ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఇంకా పరుగులే అనమాట. ఎందుకంటే వాడు ఫ్రెష్ అప్ అవ్వాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ. ఈలోపు నేను బాక్సెస్ అన్నీ కూడా రెడీ చేసే వెళ్తాను కాబట్టి అంత టెన్షన్ ఉండదు. సో ముందు వెళ్ళడంతోనే వాడు బాత్రూంలోకి దూరిపోతాడనమాట. ఎందుకంటే కొంచెం కడుపు నిండుతుంది కాబట్టి, అంటే ఏదో ఒకటి తినుంటాడు కాబట్టి ముందుగా వెళ్ళిపోతాడు వాష్రూమ్లోకి. వాష్రూమ్లోకి వెళ్ళిపోయాక స్నానం చేయించేసి చక్కగా వాడు రెడీ అయిపోతాడు. కానీ ఏ మాట కామాట అండి, పిల్లలు వాళ్ళ స్నానం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మనకి చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది నిజంగా. అంటే ఇలాంటి చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి అది ఆ పెయిన్ తెలుస్తుందన్నమాట. సో అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు ఉంటే, వాళ్ళ డ్రెస్ వాళ్ళు వేసుకోవడం ఇలాగ ఉంటే ఏంటంటే కొంచెం మనకు కూడా కొంచెం యాక్టివ్గా వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టచ్చు. అండ్ మా వాడికి నిమ్మకాయ పులిహోర అంటే బాగా ఇష్టం కాబట్టి వాడి కోసం అని స్పెషల్గా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. అండ్ వాడు స్నానం అయిపోయి టిఫిన్ అయిపోయేలోపు నేను కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోతాను. సో ఇదిగో మా వాడు బుడ్డి హీరో వచ్చేసాడు.
డ్రెస్అప్ అయిపోయి యూనిఫామ్ వేసేసుకొని వచ్చేసాడు. సో వాడిని డ్రాప్ చేసి నేను ఇంకా ఆఫీస్కి వెళ్తానమాట. ఇది మా డైలీ రొటీన్. అంటే మార్నింగ్ 5 నుంచి స్టార్ట్ అయింది, 9 వరకు ఇంక ఇలాగే ఉంటుంది. తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చెప్పక్కర్లేదు కదండి, మన పని మనది. అండ్ మళ్ళీ ఇగోండి ముసుగు వీరుడు ముసుగేసుకొని రెడీ అయిపోతున్నాను. అండ్ వెళ్ళేటప్పుడు మా వాడు స్టార్ట్ చేస్తాడండి. అంటే ఎవరికైనా అంతే అనుకోండి, స్కూల్కి వెళ్ళే ముందు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు కదా. ఎరేజరో పెన్సిలో ఏదో ఒకటి, చాక్లెటో బిస్కెటో ఏదో ఒకటి మొదలు పెడతాడు. అసలే టైం లేదు అనుకుంటే వాడు అప్పుడే చెప్తూ ఉంటాడనమాట ఒక్కొక్కసారి. అండ్ టీచర్ ఏదో ప్రాజెక్ట్ ఇస్తే ప్రాజెక్ట్ ముందు రోజు మర్చిపోయాడు. దానికోసం నేను స్కిప్ చేయాలనుకున్నా కూడా స్కిప్ చేయలేని పరిస్థితి. కాబట్టి బుక్ షాప్కి తీసుకెళ్ళి వాడికి కావాల్సిన ఐటమ్స్ ముందు తీసుకోవాల్సి వచ్చింది. అండ్ పిల్లలు ఒకటంటారు, 100 తీసుకుంటారు, కామనే కదండి. అండ్ చూసారా, గాలిపటాలు కూడా వచ్చేసాయి. ఎందుకంటే సంక్రాంతి సీజన్ దగ్గర పడిపోతుంది కాబట్టి, అంటే సంక్రాంతి దగ్గర పడిపోతుంది కాబట్టి గాలిపటాల పండుగ అంటారు కదా సంక్రాంతి అంటే. పోటీలు పడి పోటీలు పడి గాలిపటాలు ఎగరేస్తారు. బట్ కేర్ఫుల్గా ఎగరేయండి, ఎందుకంటే రీసెంట్గా మనం న్యూసుల్లో కూడా దీనికి సంబంధించి చైనా గాలిపటాలు ఎగరేయడం వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి న్యూస్లు కూడా వింటున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఆ తర్వాత మా వాడిని స్కూల్కి పంపించేశాను. స్కూల్కి పంపించేసి వాడికి బాయ్ బాయ్ టాటా చెప్పేశాను. కానీ చాలా యాక్టివ్గా వెళ్తూ ఉంటాడు, ఎక్కడ గోల్ చేయడం కానీ ఏడవడం కానీ అస్సలు ఉండదనమాట. అదొక అదృష్టం అనిపిస్తుంది నాకైతే. సో తర్వాత నేను ఆఫీస్కి స్టార్ట్ అయ్యానమాట. ఇది నా రొటీన్ వర్క్ అండి. మార్నింగ్ అంతా రొటీన్ వర్క్.